నిప్పు ఎలా దహించి వేస్తుందో నిప్పు లాంటి నిజం కూడా మన అంతరంగాన్ని అంతే దహించి వేస్తుంది. మనమే ఏదైనా నిజం మనలో శాశ్వతంగా సమాధి చేయాలని చూసినా ఆ నిజం ఏదో రూపంలో ఏదో ఒక సమయంలో మన మీద ఇరుసుకుపడి మనల్ని దహించివేయక మానదు. మనం పెట్టుకున్న అక్రమ సంబంధం కావచ్చు, చేసిన హత్య కావచ్చు, ఎవరూ చూడలేదని మనం చేసిన పాపం కావచ్చు, ఎవరినో పీడించి అక్రమంగా ఆర్జించిన సంపాదన కావచ్చు. మన పాపం మననే ఎంటాడుతుంది, ఏదో ఒకరోజు మనని భస్మం చేయటానికి. తెలిసి చేసిన తెలియక చేసిన పాపము పాపమే. తప్పు చేసిన ప్రతివారు ప్రతిఫలము అనుభవించక తప్పదు. ఎవరైనా ఎంతటి వారైనా మనం చేసిన తప్పుకి మన్నన కోరుకుంటేనో, విగ్రహాల ముందు వ్యక్తం పరిస్తేనో, కొబ్బరికాయ కొడితేనో, ముడుపు కడితేనో, అయ్యగారికి అమ్మగారికి దక్షిణ ఇస్తేనో, పాదర ముందు ఒప్పుకుంటేనో, పశ్చాత్తాపం వ్యక్తం చేస్తేనో మనం చేసిన పాపపు పని మాసిపోదు. దానికి తగిన శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. ఈ జన్మలో, మరెప్పుడో మరెక్కడో కాదు, ఈ భూమి మీదే.